హాయ్ హలో వాళ్ళందరూ ఎలా ఉన్నారు? అందరికీ కూడా హ్యాపీ ఉగాది. మీరందరూ ఎలా ఉన్నారు? నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇప్పుడు మీరు చూస్తుంది అయితే టెంపుల్, మేము అక్కడికి వెళ్తున్నాము. బుడ్డు టెంపుల్కి వెళ్తున్నామని చాలా ఎక్సైట్మెంట్గా ఫీల్ అవుతుంది. కాలికి చెప్పులు కూడా వేసుకోకుండా అయితే పరిగెడుతుంది టెంపుల్కి వెళ్ళిపోవాలని చెప్పేసి. టెంపుల్ కాడికి మేము వెళ్తున్నాము. మీరు పూర్తి వీడియో చూసేయండి, స్కిప్ చేయకుండా. అయితే మీరు ఇప్పుడైతే చూస్తున్నారు కదా, మేము టెంపుల్లోకి వెళ్తున్నాము స్వామివారిని దర్శించుకోవడానికి. ఇదైతే రాముల వారి టెంపుల్ అన్నమాట. చూస్తున్నారు కదా, శ్రీరామ అని చెప్పేసి ఉంది. రాముల వారికి పూజ చేస్తున్నారు మా పూజారి గారు. సో మేము వెళ్ళేసరికి అయితే అర్చన చేస్తున్నారు. సో అర్చన అయితే చేపించేస్తున్నాము, పూజ చేస్తున్నారు. ఇప్పుడైతే హారతి ఇస్తున్నారు అనమాట స్వామివారికి. మీరు కూడా ఇప్పుడు దాకా నేను చేసిన ప్రతి ఒక్క వీడియోకి కూడా చాలానే సపోర్ట్ ఇస్తున్నారు. ఇంకెన్నో సపోర్ట్లు ఇలాగే ఇవ్వాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇప్పుడు ఇక్కడ చూసారు కదా, పూజ చేస్తున్నారు స్వామివారు. పూజ చేసి బుడ్డుకు అయితే విభూది ఇచ్చారు. బుడ్డు అయితే విభూది నాకుతూ అక్కడే నిలబడిపోయింది. ఇవి శనిగ్రహాలు అంటారు కదా, సో శనిగ్రహాలు చుట్టూరు ఏడు సార్లు తిరిగితే శనిగ్రహాలు పోతాయని చెప్పేసి అలా అంటారు. మేమైతే అక్కడ నుంచి రాగి చెట్టు కాడికి వచ్చాము. రాధాకృష్ణులు చూసారు కూడా, ఎంత క్యూట్ గా ఉన్నాయి. ఇవన్నీ అయితే నాగబొమ్మలు. ఇక్కడ రాగి చెట్టుకి ఇలాగ దారం చుట్టి ఏదైనా కోరుకుంటే అది తీరుతుందని అందరూ అంటారు. సో ఇక్కడ అందరూ కూడా అట్లనే చుడుతూ ఉంటారు. ప్రతి ఒక్కరు చుట్టేసి అయితే ప్రదక్షిణలు చేస్తుంటారు. వన్ వీక్ బ్యాక్ అయితే ఇక్కడ లక్ష్మీదేవి పుట్టిందని చెప్పేసి అయితే అందరూ అనుకుంటూ ఉన్నారు. సో చాలా మంది అయితే ఎక్కడెక్కడి నుంచి వచ్చారు చూడడానికి. సో మీరందరూ కూడా చూస్తారని చెప్పేసి ఈ వీడియో చేయడం అయితే జరిగింది. బుడ్డు కూడా చుట్టూరు ప్రదక్షిణాలు చేస్తుంది. స్వామి వారు ఇచ్చిన విభూతిని నాకుతూ చూసారా, ఎక్కడికి వెళ్ళినా సరే విభూతి తినేస్తుంది. విభూతి అంటే తనకి చాలా ఇష్టము. ప్రదక్షిణాలు చేస్తూనే రాగి చెట్టు చుట్టూరు ప్రదక్షిణాలు అయితే చేస్తుంది. ఆ విభూది నాకేస్తూనే. విభూది అంటే చాలా పిచ్చి బుడ్డుకి. విభూది ఎక్కడ కనిపించినా సరే తీసుకొని తినేస్తూ ఉంటుంది. రాధాకృష్ణుల దగ్గర నుంచొని సెల్ఫీలు అయితే తీసుకుంటుంది. తను బుడ్డు వాళ్ళ ఫ్రెండ్. చూడ్డానికి చిన్న బుడ్డు తన ఫ్రెండ్ ఇద్దరు కూడా సెల్ఫీకి ఫోజులు ఇస్తున్నారు. సో ఇక్కడ ఇంకా రకరకాల చెట్లు ఉన్నాయి. ఇక్కడ రాగి చెట్టు, ఉసిరి చెట్టు, ఇక్కడైతే శివలింగాలు అవి ఉన్నాయి, మీరు చూడొచ్చు. ఇక్కడైతే శివలింగానికి స్ట్రైట్ గా అయితే లక్ష్మీదేవి విగ్రహం ఉంది. అంటే ఇక్కడ కోనేరు లాగా అనమాట. సో ఇప్పుడైతే సమ్మర్ కదా, వాటర్ అంతా ఇంకిపోయింది. బుడ్డు అయితే వాటర్ తాగేసి అక్కడి నుంచి పరిగెడుతుంది ఇంటికి వెళ్ళిపోవాలని చెప్పేసి. అస్సలు అక్కడ ఒక్క నిమిషం కూడా ఉండలేదు, కాలు కాలిపోతున్నాయని పరిగెట్టేసింది. అక్కడ చిన్న ఇష్యూ జరిగింది, ఇద్దరు ఫ్రెండ్స్ కూడా విడిపోయారు. అక్కడ చూసారా, ఇద్దరు విడిపోయి ఎవరికాళ్ళు సపరేట్గా వెళ్ళిపోయారు. సో ఫైనల్లీ ఇద్దరు కూడా ఇంటికి వచ్చేసారు. ఇంటికి వచ్చేసి బుడ్డు అయితే వాళ్ళ ఫ్రెండ్కి సెండ్ ఆఫ్ ఇచ్చేసింది. ఇంటికి అయితే వచ్చేస్తుంది. చూడండి, దర్శనం అయిపోయిన తర్వాత ఒక్క క్షణం కూడా అసలు ఆగలేదు. ఇంట్లోకి ఎప్పుడెప్పుడు వెళ్ళిపోదామా అని చెప్పేసి అనుకుంది. తనకి ఆ డ్రెస్ చాలా నచ్చిందని చెప్పేసి ఆ డ్రెస్ వేసుకుంది. ఆ డ్రెస్ వేసుకుని అన్కంఫర్టబుల్గా ఫీల్ అవుతుంది, ఎందుకంటే స్టెప్స్ ఎక్కడానికి చాలా కష్టంగా ఉంది. ఈ వీడియో నచ్చినట్లయితే షేర్, సబ్స్క్రైబ్ చేసుకోకుండా.